తాడేపల్లిలో వైసీపీ లీగల్ సెల్ నూతన కార్యాలయాన్ని party state coordinator Sajjala Ramakrishna Reddy ప్రారంభించారు. వైసీపీ కార్యకర్తలు, అభిమానులు సానుభూతి పరులకు సంబంధించిన న్యాయ సహాయాన్ని అందించేందుకు వీలుగా ఈ కార్యకలాన్ని ఈ కార్యకా కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లుగా తెలుపుతున్నారు. కార్యకర్తలు, నేతలపై అరెస్టులతో కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెడుతున్న నేపథ్యంలో వారికి అండగా వైసీపీ న్యాయ విభాగం సేవలను అందించనున్నాయి.
అటువైపు chandrababu గారి ఆధ్వర్యంలో వచ్చిన ప్రభుత్వం ప్రజలిచ్చిన బాధ్యతను పక్కన పెట్టి, ప్రజలకు ఇవ్వాల్సిన హామీలను పక్కకు తోసి కేవలం కక్ష సాధింపుతో ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలని అడ్డగోలుగా, అన్యాయంగా, దారుణంగా రాజ్యాంగం అనేది ఎప్పుడో పక్కకు పడేశారు. సొంత రెడ్ బుక్ రాజ్యాంగం అనే పేరుతో ఏ రకంగా తప్పుడు కేసులు పెడుతున్నారో అసలు వాటికి బహుశా చట్టాలు తయారు చేసేటప్పుడు లేదా రాజ్యాంగం రాసిన వాళ్ళు కానీ ఇట్లా చేయొచ్చని కూడా ఊహించి ఉండరు అనుకుంటా. ఆ పరిధి దాటిపోయి పోతున్నారు. వాళ్ళు చేస్తున్న అక్రమాలన్నిటికీ ధీటుగా పార్టీ కంటే ముందుగా మన పార్టీ లీగల్ సెల్ కానీ న్యాయవాదులు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే న్యాయవాదులు, న్యాయవాదులు వృత్తిలో ఉంటూ న్యాయాని కోసం నిలబడేవాళ్ళు, పార్టీ కార్యకర్తలుగా కూడా బాగా సీనియర్లుగా ఉన్నవారు ఏ రకంగా పాటుపడుతున్నారు, ఏ రకంగా ఫైట్ చేస్తున్నారు అనేది మనకు ఆచరణలోనే కనపడింది. బహుశా ఈ వన్ ఇయర్లో ఫస్ట్ పని chandrababu పెట్టింది ఎవరికంటే మన పార్టీ లీగల్ సెల్కి పెట్టాడు. దానికి తగినట్టే ధీటుగా సమాధానం ఇస్తూ స్టేట్ అంతా కూడా నిలబడ్డారు.
రక్షించాల్సిన బాధ్యత రాష్ట్ర వ్యాప్తంగా మన న్యాయవాదులపైనే పడింది. అదే ఆ సందర్భం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు మన లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఎలాంటి నిస్పృహకు గురి కాకుండా బాధితులకు అండగా, అలాగే వాళ్ళకి రక్షణగా పూర్తిగా ఎలాంటి ఆర్థిక సహాయం కూడా కోరకుండా నిస్వార్థంగా పనిచేసే పనిచేసినందుకు.